ఇంటికి అందరు చుట్టాలు వచ్చిర్రు.
ఈరోజు మనం charlie charlie గేమ్ ఆడిపోతున్నాం.
వచ్చి ఇగో నేను ఎత్తుకొని వెళ్ళిపోతుంది గాలి ఎగురుతావు నువ్వు.
charlie బాబు ఉన్నావా?
అట్లా.
Are you coming right now?
చూడు, నీకు ఒక వీడియో చూపిస్తా.
Queima, queima não queima, queima não queima, queima não queima, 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 não queima.
And don't forget to subscribe my channel.
So welcome back to my channel Sonam Talkies. So ఈరోజు అయితే ఏమైందంటే మా ఇంటికి అందరు చుట్టాలు వచ్చిర్రు. అయినా కానీ నాకు చాలా బోర్ కొడుతుంది. అయితే నా బుర్రలోకి ఒక మంచి ప్లాన్ వచ్చిందనమాట. ఏంటిది ఆ ప్లాన్ చెప్పు.
ఈరోజు మనం charlie charlie గేమ్ ఆడిపోతున్నాం.
నేను ఇంకా దాత్రి ఇంకా మా కజిన్స్ అందరు కలిసి అయితే charlie charlie గేమ్ అయితే ఆడబోతున్నాం.
ఆడబోతున్నాం.
ఇప్పుడు అలాగే ఉంటదా?
మీ అందరికీ కూడా చూపిస్తాము అసలు charlie charlie గేమ్ ఎట్లా ఆడతారు, ఏం చేస్తారు అని.
మా తమ్ముడు కూడా వస్తుండు.
భయమా నీకు?
Bye bye.
Bye bye.
ఇప్పుడు పెన్ను పెన్సిల్ పేపర్ తీసుకొని వద్దాం, ఓకేనా?
మా ఇంట్లో అందరం అనుకుంటారు, జస్ట్ మేము పిల్లబచ్చ బ్యాచ్, జస్ట్ మేము పిల్లబచ్చ బ్యాచ్. ఇంకా మాతో నుండే వేరే అక్క వాళ్ళు కూడా వండుకురు, మా ఐదుగురు వాళ్ళని కూడా మెల్లగా లేపి తీసుకొని పోయి ఆడుకుంటాం అనమాట.
Just 5 minutes or 4,
మధ్యరాత్రి ఎంత అవుతుంది టైం?
around 2 12 అవుతుంది గాయస్.
12:56 అవుతుంది. ఇప్పుడు ఈమె నేను కలిసి ఇంకా పండుకున్న వాళ్ళని కూడా లేపి పైకి తీసుకుపోయి గేమ్ ఆడతాం అనమాట ఇప్పుడు.
లేపి గేమ్ ఆడదాం. చూడండి,
సో మేమైతే పైకి అయితే వచ్చేసినాం అందరము. ఇగో పేపర్ పెన్స్, ఇగో 1 2 3 4. అక్కడ పప్పన్న అయితే వీడియో తీస్తుండు మా కోసం. ఆయన కూడా ఆడతాడేమో అనుకున్నాం, కానీ వీడియో తీయాలి కదా అని ఆయన ఫోన్ పట్టుకొని నిల్చుండు. ఇప్పుడైతే మేము అందరం కలిసి రెడీ చేస్తాం.
స్టార్ట్ చేయబోతున్నాం.
ఆ చార్లీ చార్లీని ఆ సందులకించి ఈ సందులకించి పిలుస్తాము. ఇడికి వచ్చి మా పక్కన కూర్చోము, అంటే నా పక్కన కాదు, ఇగో ఇలా పక్కన కూర్చోబెడతాం.
ఇప్పుడైతే లైన్ గీస్తున్నాం అన్నమాట.
లే ఇప్పుడు చార్లీ చార్లీ వచ్చి బేబీని ఎత్తుకోపోతే ఏం చేస్తారే?
ఏం చేస్తావు బేబీ?
బేబీ వచ్చి ఇగో నేను ఎత్తుకొని వెళ్ళిపోతుంది, గాలి ఎగురుతావు నువ్వు.
ఏ వాడు పెట్టండి.
దాత్రిని తీసుకోపోతే తీసుకొని ఇస్తావా దాత్రిని?
వాడిని కొడుతుంది, దాన్ని కొడుతుంది.
కాదు, ఇట్లా ఇట్లా.
చంపేస్తావా దాన్ని? అది ఆల్రెడీ చచ్చిపోయింది. చచ్చిపోయినాకనే దయ్యమైంది ఆమె. ఏమో నిత్య, సరే నిత్యక్క నన్ను తీసుకోయింది అనుకో, చాలి చాలి నువ్వు ఏం చేస్తావు?
పోతుంది. అమ్మయ్య సాయిరామ్
అబ్బా సాయిరామ్.
అనుకుంటే కింద పడతాం.
ఆ?
వెనక్కి ఉరికొస్తా.
నాతోనా? గాలి ఎగురుతా నేను.
నేను కూడా ఎగురుతా, నన్ను కూడా తీసుకోమంట.
నేను ఎక్కడ ఎక్కుతా ఇక్కడ.
ఓకే, ఇప్పుడైతే స్టార్ట్ చేయబోతున్నాం, పెడుతున్నాం ఇప్పుడు.
ఓకే.
రూల్స్ తెలుసా?
చెప్పండి ఒకసారి.
మధ్యలో ఉరకద్దు.
ఓకే.
లైన్ ఒకటి తర్వాత ఒకరు క్వశ్చన్లు అడగాలి.
ఓకే.
చేతులు పట్టుకొని అడగాలి. కళ్ళు మూసుకోవాలి.
ఓకే.
కళ్ళు మూసుకొని అడిగి ఒక 5 సెకండ్స్ అయితే ఊ అంట, అప్పుడు కళ్ళు తెరిచి చూడాలి.
భయం వేస్తుందని హర్రర్ పిక్చర్స్ చూడటం మానేస్తావమ్మా, అదో బ్యాడ్ హ్యాబిట్. వీడు అంతే.
ఓకే.
ఇది ఆగాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
యా, అదొక పెద్ద టాస్క్ మనకు.
పప్పన్న చూసి భయపడుతుంది పెన్ను కూడా. వీడియో తీసేది పప్పన్న కాబట్టి.
అవును గాయస్, కాబట్టి
నన్ను చూసి ఎందుకు భయపడుతుంది పెన్ను?
ఇగో పెన్ను, నువ్వు పెన్ను ఒకటే కలర్ వేసుకుర్రు షర్ట్.
భయపడండి.
ఓహో, బాగా పకడ్బందీగా ప్రాంక్ చేసావు మైక్.
ఎస్.
ఎట్లుంటది మరి మనతోని?
Yes bro,
yes.
ఆగుతా అయ్యాలి అది.
అయ్యే అయ్యే
ఆగుతుంది. రావే, నీకు దండం పెడతా, ఐస్ క్రీమ్ చాక్లెట్ కొనిస్తా మంచిగా.
పప్పన్న మంచోడైతే వస్తుంది.
తిరిగి తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
నేనే వెయిటింగ్ charlie గారిని చూద్దామని.
చూస్తావా?
ఓకే.
చూసాక భయపడద్దు.
చూస్తాం.
సో అప్పటి నుంచి ట్రై చేస్తే లాస్ట్కి ఇప్పుడు ఆగింది.
ఇప్పుడు వచ్చింది గీకి గీకి గీకి.
గీకి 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 ఇలా పెట్టినాం ఇక.
ఇంకా స్టార్ట్ చేద్దామా గైస్?
చలో ఫస్ట్ రూల్స్,
స్టార్ట్ చేద్దామా? చెప్పు
ఓకే.
చేతులు పట్టుకొని
కొంచెం.
పెట్టే. నెక్స్ట్ కళ్ళు మూసుకొని ఫస్ట్ క్వశ్చన్ ఎవరు అడుగుతారు? కళ్ళు తెరువు, కళ్ళు తెరువు, తెరువు.
నువ్వు ఇది ఆగుతారు.
అరే నిద్రపోమల్లి. కళ్ళు మూసుకొని ఫస్ట్ క్వశ్చన్ ఎవరు అడుగుతారు?
నువ్వే అడుగు,
నువ్వే అడుగు.
నేను అడుగా, నిత్యకు అడుగుతారు. వద్దులే నేను అడుగుతా.
ఏం అడగాలి?
నువ్వే అడుగు, ఎందుకంటే
నువ్వే అడుగు.
ఏ వద్దు నువ్వు అడుగు.
ఏం అడగాలి?
సరే నేను అడుగుతా ఆగు.
ఎవరో ఒకరు అడగండి.
అడుగు.
ఫస్ట్ చాలి.
వద్దు పప్పని అడుగుతాడు.
అడుగు.
ఓకే,
అడుగు అడుగు.
ఏం అడగాలి?
అందరు కళ్ళు మూసుకోండి.
Charlie Charlie are you here అని ఫస్ట్ అడగాలి. ఫస్ట్ అట్లా 3 సార్లు నువ్వు అడుగు.
charlie బాబు ఉన్నావా?
తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ దాత్రి అడుగుతుంది.
Okay
Charlie Charlie what is your age అని అడుగు.
ఓకే, ఎట్లా వస్తాయి?
3 సార్లు అడగాలి. నెక్స్ట్ బేబీని అడుగుతాడు. ఏమడుగుతావు? Charlie Charlie what is your age అని అడుగు. సరేనా? చలో కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకుందాం.
ఓకే.
పప్పని అడుగు.
బాబు charlie ఉన్నావా? charlie బాబు ఉన్నావా? charlie బాబు ఉన్నావా?
నెక్స్ట్ దాత్రి.
చూడండి, రెస్పాన్స్ లేదు.
నో రెస్పాన్స్ అంటే charlie లేదు.
రాలేదు charlie. నువ్వు నచ్చలేదు charlieకి.
నువ్వేసుకున్న డ్రెస్సు నచ్చలే.
సరే, ఇంకో వాళ్ళు అడగండి క్వశ్చన్.
అయితే నువ్వు అడుగు.
నువ్వు అడుగు, Charlie Charlie are you here అని అడుగు.
కళ్ళు మూసుకోండి. Charlie Charlie, are you there? Are you here? Charlie Charlie, are you there? Charlie Charlie, are you there?
ఇప్పుడు అడుగు, Charlie Charlie are you here అని baby.
Charlie, what is your hair?
మళ్ళీ.
Charlie, Charlie, what is your hair?
మళ్ళా.
Charlie, Charlie, what is your hair?
ఏమన్నా రిప్లై ఉందా?
చెప్తావా చెప్పవా?
ఏ వస్తలేడేంది ఈడు? అరే పప్పన్న, కుక్కలు
ఉంటేగా రావడానికి ఫస్ట్.
కుక్కలు అరుస్తున్నాయి అన్న, భయమవుతుంది ఒక్కసారి మనకు.
అరుస్తున్నాయి అంతగానం. అదేంది ఇప్పుడు ఇలా రాకుండా కుక్కలోకి వచ్చిందేమో ఎవరికి తెలుసు.
చెప్పు చూడరాదన్న ఒక్కసారి.
చూద్దాం. అవునాడ కుక్కలు అరుస్తున్నాయిగా, అంటే charlie ఇక్కడే ఉన్నాడు అనుకుంటా.
మళ్ళీ ఎట్లా?
ఇంకొకళ్ళు అడగండి క్వశ్చన్ అడగండి, నువ్వు వస్తాడో రాడా చూద్దాం.
Charlie Charlie, are you coming? కళ్ళు తెరవండి.
వచ్చిందా రిప్లై?
నాకు భయం అవుతుంది, అందుకే నాకు కుక్కలు అరిసేది.
ఇందాక దాకా అరిచిన కుక్కలు సైలెంట్ అయిన ఒకటేసారి.
అంత వస్తుంది కావచ్చు ఒకసారి మళ్ళీ వద్దాం.
అక్క
నిజంగా వచ్చిందంటే కుక్కలు కూడా అరుస్తున్నాయి అక్క అప్పటి నుండి.
ఇవాళ మొత్తం సెట్ చేసుకుంటూనే కూర్చుంటారా ఇక? మీ charlie బ్రో రాడా?
ఆ, ఆగు, ఆగు.
అరే
నువ్వు చెది.
కొంచెం జరుగుతాం.
ఏదో పెద్ద హారర్ ఫిలిం అని ఇక్కడో కెమెరా అక్కడో కెమెరా. ఈ కుక్కలు అయితే ఒరుతూనే ఉన్నాయి, ఇప్పుడే సడన్గా బంద్ చేసినాయి. అయినా వీళ్ళ తెలివి తక్కువ కాకపోతే దయ్యాలు భూతాలు ఉంటాయి ఈ కాలంలో. అయినా నాకు కూడా కొంచెం భయం అవుతుంది ఇలా సెటప్ చూస్తుంటే. చూద్దాం charlie వస్తాడో రాడో. అయినా మనం ఎందుకు భయపడాలి?
ఎంతమంది ఆడుతున్నారు ఎవరెవరి దగ్గర
పప్పుగాడు భయపడు, పప్పుగాడు పులే. ఇక్కడైతే ఎవరు లేరు ప్రజెంట్.
వీడు నిజంగా అడుగుతాడు.
ఏమైంది?
సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది అన్న.
సెట్ అవ్వదు, ఎందుకంటే దయ్యాలు లేదు.
charlieకి నచ్చలే నువ్వు అందుకే.
అవు
సౌండ్ వస్తుంది.
సౌండ్ వస్తుంది.
ఇక ఇప్పుడు మళ్ళీ
సౌండ్ వస్తుంది, కుక్కలు అరుస్తున్నాయి, నాకు ప్యాంటు తడిసిపోతుంది. ఎందుకు కొరుతున్నాయి? అక్కడి నుంచి వస్తుంది సౌండ్. అగో సౌండ్ వస్తుంది అనగానే మళ్ళీ స్టార్ట్ అయింది.
మాకు ఏమైనా సరే నీ పేరే చెప్తాం మాకు.
అవును, ఇప్పుడు దేవక్కన్న ఎవరన్నా ఏమన్నా అన్నారు అనుకో,
పప్ప నేనే రమ్మన్నాడు, మేము వద్దన్నా రమ్మన్నాడు, అది రియల్ అన్నా రమ్మన్నాడు, చెప్తాం మేము ఖచ్చితంగా.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
పిన్ని దగ్గర ఉండాల్సిన ఫోను నేను పట్టుకొని వచ్చిన, ఫోన్ కోసమైనా లేస్తుంది. అప్పుడు ఫస్ట్ అనేది నన్నే.
తెచ్చింది నువ్వే దొంగతనంగా.
అవునవును, ఇప్పుడు అట్లనే చెప్పాలి ఇక. నన్ను ఇరికిద్దామని ఫిక్స్ అయ్యారు ఇక మీరు.
అంతేగా
అంతేగా
అంతేగా అంతేగా
అంతేగా.
చాలీని మనతో ఫ్రెండ్షిప్ చేస్తారా లేదా అని అడుగుదామా?
అడుగుదాం అడుగుదాం. ఎవరు ఫస్ట్ అడుగుతాం?
నువ్వే అడుగు. కళ్ళు
నువ్వే అడుగు. అసలు ఒక్కసారి కూడా అడిగాను నేను. కళ్ళు మూసుకోండి.
Charlie Charlie are you our friend? Charlie Charlie are you our friend? Charlie Charlie are you our friend? ఏం కదులుతలేదు.
ఏం కదలట్లేదు అసలు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అసలు రావట్లే, నువ్వు రావట్లే.
మన ఇందాక ఎస్ ఎందుకు వచ్చింది?
ఏమో ఇట్లా వచ్చి గాల్లోకి వచ్చి ఇట్లా వెళ్ళిపోతుందా? ఒక్కొక్కరి ఇంటికి పోయి చేస్తుండేమో, ఎవరికి తెలుసు.
కళ్ళు మూసుకోండి.
ఇప్పుడు ఎనిమి అని అడుగుదాం.
ఓకే సరే, ఫ్రెండ్ కాకపోయినా ఎనిమి అన్న.
అది సడన్ గా ఫోన్ సౌండ్ అవుతుంది.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
Okay, 3 2 1 start.
Charlie Charlie are you our enemy? Charlie Charlie are you our enemy? Charlie Charlie are you our enemy?
ఏమైంది?
ఎస్ వచ్చింది.
నాకు భయం అవుతుంది ఫస్ట్.
అక్కడ సౌండ్ వచ్చింది, అటు నుంచి సౌండ్ వచ్చింది, ఇటు నుంచో సౌండ్ వస్తుంది.
భయం అవుతుంది పప్పనయ్య.
మీరే కదా లేపి మరి తీసుకొచ్చారు charlie charlie అని.
చెప్తున్నా ముందే, అది అయిపోయేదాకా వాడు మమ్మల్ని మనం అడగాలి, మేము వెళ్ళిపోవచ్చు ఈ గేమ్లకి అని అడిగేదాకా ఎవరు చేతులు వదలద్దు, వెళ్ళొద్దు బేబీ, వెళ్ళొద్దు, సరేనా? కూర్చో. ఆయన మనం మళ్ళీ అడిగితే అప్పుడు మళ్ళీ ఎస్ అని వస్తే వెళ్ళిపోతామని అడిగినప్పుడు అప్పుడే పోవాలి, చేతులు వదిలే.
ఈసారి వెళ్ళిపోతామని చెప్దామా?
అడుగుదాం ఆగు,
వెళ్ళిపోదామని చెప్దాం.
దాత్రి నీ వెనకాలేమో కనిపిస్తుంది. మో దాత్రి.
ఏయ్ ఏయ్ ఏంది?
అగో మో
అగో వదలద్దు, వద్దు
అదేమో
వద్దు. ఈ ఒక్క క్వశ్చన్ అడిగిపోదాం, ఈ ఒక్క క్వశ్చన్ అడిగేసే తొందరగా.
నాకు దీన్ని చూస్తే భయం అవుతుంది, జరుగు.
వద్దు, అడిగేసి అడిగేసి పోదాం.
బెవిన్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు. బెవిన్కి ఇట్లా ఏమైనా వచ్చింది ఏంది? charlie నవ్వుతాండు.
ఎవరు?
వద్దు వద్దు అమ్మా, నేనే పట్టుకున్నా, నాకు భయం అవుతుంది.
నేను పట్టుకున్నానే.
ఓ ఇట్లా ఇస్తాను బేబీ.
నవ్వకిరా నువ్వు నిజంగా, నేను నిజంగా
నవ్వకు నవ్వకు. అమ్మ నాకు భయం అవుతుంది.
వామ్మో.
మమ్మీ లాస్ట్ ఒక్క క్వశ్చన్ అడుగుదాం చాలు.
వెళ్ళిపోవచ్చా? వెళ్ళిపోద్దాం అడుగుదాం.
ఈ ఒక్క క్వశ్చన్ అడుగుదాం.
నువ్వే అడుగు చాలు.
అడిగేసే కళ్ళు మూసుకున్నాను.
కళ్ళు మూసుకున్నా బట్టి.
Charlie Charlie can we quit this game? Charlie Charlie can we quit this game? Charlie Charlie can we quit this game? కళ్ళు తెరవండి.
రిప్లై చూద్దాం.
ఏంది నువ్వు
అక్క నో అని వస్తుంది
ఇది నో అంటుంది,
వచ్చింది?
అక్క.
ఏదో అయ్యేటట్టుంది.
ఏదో తేడా తేడా అవుతుంది అక్క.
ఇందాక నుంచి ఒక్కసారి కూడా నో రాలే. ఇప్పుడు మనం పోదాం అనేసరికి నో అని వచ్చింది.
నాకు భయం అవుతుంది.
అబ్బా ఏం కాదు, ఒక్కటి లాస్ట్ ఒకసారి
మొత్తం
ఒక్కసారి వెళ్ళిపోదామా?
అడిగి వెళ్ళిపోదాం ఆగు.
తేడా తేడాగా ఉందక్క.
ఏం చేస్తాం ఇప్పుడు, ఆడాలి కదా ఎట్లన్నా.
పెట్టు మరి.
అంత ఎట్లనే ఉంది ఘోరంగా, బాగా చీకటి అయింది
ఇగో ఆ మూన్ చూడు అసలు రెడ్డిగా అయిపోయింది. చూడంటేనే భయం వేస్తుంది.
నిజంగానే.
సౌండ్స్ కూడా వస్తున్నాయి.
ఇది ఒక్కసారి అడిగి అమ్మో.
అగో చూడు.
అబ్బాయి కుక్కలు ఒక్కొక్కసారి అరుస్తున్నాయి, సడన్ సడన్ గా మళ్ళీ అరుస్తలేవు అక్క.
నువ్వు
బా.
ఇదంతా ఏ పని కాదు కానీ నాకు నేను పోతాను ఇక.
ఎందుకన్నా ఆగు, ఒక్కసారి ఆడేసి వస్తాం.
ఇది ఒక్కసారి నో అన్నాక పోయినా మనకి ఇంకా కోపం అవుతుంది దానికి.
అడగండి ఏమో వెళ్ళిపోతామని అడగండి.
సరే ఒకసారి నేను ఒక్కసారి అడుగుతా.
ఇంకా మూసుకోండి అందరు.
Okay. Charlie Charlie can we quit this game? Charlie Charlie can we quit this game? అరే రిప్లై చూడండి ఒకసారి.
అబ్బా మళ్ళా నో వస్తుంది అక్క.
మళ్ళీ నువ్వు వస్తుంది అక్క.
ఇందాక దాకా అసలు నోవే రాలే.
నేను వెళ్ళిపోతున్నా, బాయ్.
అరే
అరే
ఉండు పాపన్న, ఒక్కసారి
ఉండు,
ఒకసారి జల్దీ జల్దీ ఆడేస్తాం, తొందర పెట్టేసేయి.
అడిగేద్దాం.
ఇంకొక లాస్ట్ అండ్ ఫైనల్ టైం.
Final అక్క.
నడు పెడదాం దా.
ఇది ఒక్కసారి లాస్ట్ ట్రై చేద్దాం, ఏమంటాడో చూద్దాం అంతే.
పెడదాం పట్టు.
ఇక ఏం చేసేది లేదు.
ఏ నిత్య పోదాం పా ఫస్ట్ ఇక్కడి నుంచి పోదాం పా.
ఏంటిది?
Sonam పా బేబీ, నేను ఎత్తుకుంటుందా రాత్రి లే
ఎందుకు
ఎందుకు ఏమైందని?
ఏమైంది ఇప్పుడు? ఏ ఆగురా, ఎందుకు?
చెప్పింది అన్ని వెళ్దాం పదా, వెళ్దాం పదా అని చెప్తే అర్థం కాదా?
అరే ఇట్లా వదిలేసినావు.
ఎందుకు బ్రేక్ చేసిందా చూడు, నీకు ఒక వీడియో చూపిస్తా. వామ్మో. రాత్రి బేబీ నిత్య వెళ్దాం పదండి.
ఏ ఎవరాడు?
ఏంటిది అది?
ఎవరన్నా అది?
నాకేం తెలుసు, పోదాం పదండి మరి.